Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాలను తెలియచేస్తూ, దేవుడు ఈ సంవత్సరం అంతా తన కృప వెంబడి కృపను మనకు అనుగ్రహించి మనందరి జీవితాల్లో దేవుడు గొప్ప విడుదలను, ఆత్మరక్షణను, అట్టి స్వాతంత్ర్యము మనందరికీ అనుగ్రహించాలని దైవజనుడిగా మీ అందరి క్షేమం కొరకు ప్రార్థిస్తూ మరొకసారి మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్నాను. ప్రభు మిమ్మలను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనం. తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా యేసు నామమును మనము ధ్యానము చేస్తున్నాం. ఆయన నామము అన్ని నామముల కంటే ఉన్నతమైన నామం. ఆయన నామమును మనము స్మరించటము ద్వారా, ఆయన నామమును మనము ఒప్పుకోవడము ద్వారా, ఆయన నామమును మనము పలకడము ద్వారా మనకి స్వస్థత కలుగుతుంది, మనకి రక్షణ కలుగుతుంది, మనకి పాప క్షమాపణ కలుగుతుంది. అన్నిటికంటే ఒక ఉన్నతమైన వాగ్దానం ఏంటంటే మనము ఆయన కుమారులుగా మార్చబడతాం. ఎవరైతే ఆయన నామమందు నమ్మిక ఉంచుతారో వారందరూ కూడా దేవుని పిల్లలవుతారు. దేవుని పిల్లలగుటకు ఆయన మనకి అధికారం ఇస్తారు. దేవుని పిల్లలు అనగా దేవుని వలన పుట్టినవా. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుదాం. యేసు క్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. మనము విశ్వసించటము ద్వారా, నమ్మడము ద్వారా మనందరము కూడా దేవుని కుమారులమై ఉన్నాం. సహోదరి సహోదరుడా, ఎంత గొప్ప వాగ్దానము మనకుంది. మనందరము దేవుని పిల్లలుగా మార్చబడాలి. మనము దేవుని పిల్లలుగా ఎప్పుడు మార్చబడతామంటే ఆయన నామమందు విశ్వాసముంచటము ద్వారా. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుదాం. ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల నీతిని జరిగించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని ఎరుగుదుము. మనందరము కూడా ఆయన మూలంగా పుట్టాం. ఆయన మూలంగా పుట్టినవాడు నీతిని జరిగిస్తాడు, నీతిమంతులుగా జీవిస్తాడు. దేవుని పిల్లలు ఎవరో, అపవాది పిల్లలు ఎవరో ఎలా మనకు తెలుస్తుందంటే, నీతిని జరిగించేవారు దేవుని పిల్లలు, నీతిని విడిచి జీవించేవారు అపవాది యొక్క పిల్లలు. దేవుని మూలంగా పుట్టిన ప్రతి వానిలో కూడా ఆయన బీజం ఉంటది గనుక వారు పాపము చేయరని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది. మనం ఆయన నామమును విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు మనము దేవుని పిల్లలమవుతాం. ఆయన మనకి తండ్రి అవుతారు. దైవజనులు ప్రవీణ్ గారు ఒక మాట పదే పదే చెప్తూ ఉండేవారు, ఇదంతా ఎవరిదనుకుంటున్నారు? మా నాయనదనేవాడు. అంటే ఆయన మనకి తండ్రి అయి ఉన్నాడు, ఆయన కుమారులు మనం. మనము పిల్లలమైతే వారసులమని, దేవుని వారసులమని, క్రీస్తుతో కూడా మనము వారసులమని ఈ ఉదయకాలం ఆయన నామమును మనం ఒప్పుకోవడం ద్వారా మనము దేవుని పిల్లలుగా మార్చబడతాం, క్రీస్తుతోటి వారసులుగా మార్చబడతాం. సహోదరి సహోదరుడా, ఆయనను తండ్రి అని పిలవగలిగినటువంటి గొప్ప భాగ్యాన్ని ఆయన నామము ద్వారా దేవుడు మనకి ఇచ్చారు. పరిశుద్ధ గ్రంథములో నుండి మనం చూచినట్లయితే కీర్తనాకారుడు రాసినటువంటి 2వ కీర్తన 7వ వచనాన్ని చదువుదాం. యెహోవా నాకెలాగూ సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇచ్చేదను. మనందరము కూడా ఆయన పిల్లలమై ఉన్నాం. ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడు. మనం అడిగితే ఆయన ఈ భూదిగంతాల వరకు జనములను మనకి స్వాస్థ్యముగా ఇచ్చే దేవుడైన. ఇవన్నీ కూడా మన తండ్రివి, మనం ఆయన పిల్లలమైతే ఇవన్నీ కూడా మనవి అవుతాయి. యేసు నామమును ఒప్పుకోవడము ద్వారా మనము కుమారులుగా మార్చబడతాము. అలాంటి గొప్ప భాగ్యాన్ని ప్రతి ఒక్కరూ పొందుకోవాలని దేవుడి ఉదయకాలము మనందరితో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడే ఆయన నామమందు నమ్మికొంచండి, మనము దేవుని కుమారులుగా మార్చబడతాం. అట్టి గొప్ప భాగ్యమును దేవుడి ఉదయకాలము మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా మీ నామమును గూర్చిన అనేకమైన విషయాలు మీ నామమును అంగీకరించటము ద్వారా, ఒప్పుకోవడము ద్వారా, నమ్మడము ద్వారా ఆ జీవితంలో మిమ్మల్ని తండ్రి అని పిలవగలిగిన మీరు మమ్మల్ని కుమారులుగా స్వీకరించినందుకే మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఇంకా ఎవరైనా ఈ ఉదయకాలం మిమ్మల్ని నమ్మని వారుంటే ఇప్పుడే అటు నమ్మిక విశ్వాసమును వారు కలగచేసి, వారిలో ఉన్న ప్రతి పాపమును క్షమించి, మీ కుమారులుగా కుమార్తెలుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి, మీరు మాకు తండ్రిగా ఉండి ఆ నిత్యత్వం చేరు వరకు మీరే మాకు తోడుగా ఉండి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.